ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, ఎవడైనను నన్ను వెంబడింపగోరిన ఎడల తన్ను తాను ఉపేక్షించుకొని తన సిలువనెత్తుకొని నన్ను వెంబడింపవలెను. మత్తయి సువార్త పదహారవ అధ్యాయము ఇరవై నాలుగో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, మనిషి భ్రష్ట స్వభావములో నుంచి కలిగే కోరికలు, తనను గొప్ప చేసుకునే ప్రయత్నంలో కలిగే కోరికలను బట్టి అనేక మంది ఈ రోజులలో యేసు క్రీస్తు ప్రభువును వదిలి లోకములోనికి తిరిగి వెళ్ళిపోతున్నారు. లోకాశల మీద మోజుతో పౌలు శిష్యుడైన దేమా పౌలును విడిచిపెట్టి లోకములోనికి వెళ్ళిపోయాడు. దేమా ఇహలోకమును స్నేహించి నన్ను విడిచి తెసలోనికకు వెళ్ళెను అని పరిశుద్ధ లేఖన భాగంలో వ్రాయబడి ఉంది. అయితే ప్రియులారా, ఎవరైనా సరే యేసు వెంట రావాలనుకుంటే తనను తాను పరిత్యజించుకొని తన సిలువనెత్తుకొని ప్రభువును అనుసరించాలి. దేవుడు కోరే సమర్పణ ఇదే. కేవలము నోటి మాటలు కాదు, ఇలాంటి అర్పణ దేవునికి పవిత్రము, అంగీకారము. కాబట్టి సహోదరులారా, పరిశుద్ధాత్మను దేవునికి అనుకూలమైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యతను బట్టి మిమ్మను బ్రతిమాలు కొనుచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమైనదని పరిశుద్ధ లేఖన భాగములో వ్రాయబడి ఉన్నది. ప్రియులారా, ఆయనను వెంబడించవలెను అనంటే తన సిలువనెత్తుకొని వెంబడించవలెను, అనగా తమ జీవితాలను సంపూర్ణముగా ప్రభువుకు సమర్పించుకోవాలి. అప్పుడు యేసు తన శిష్యులను చూసి, ఎవడైనను నన్ను వెంబడింపగోరిన ఎడల తన్ను తాను ఉపేక్షించుకొని తన సిలువనెత్తుకొని నన్ను వెంబడింపవలెను అన్న వచనము ప్రకారము ఇప్పుడు ఈ క్రొత్త నిబంధన శకములో విశ్వాసులందరూ యాజకులు బలి అర్పించవలసినది జంతువుల్ని కాదుగాని తమ సొంత శరీరాల్ని దేవునికి సమర్పించాలి. అవి సజీవమైన యజ్ఞముగా మహిమార్థముగా ఉంటాయి. భూమి మీద తనకున్న వాటన్నిటికంటే, అనగా ఇస్సాకు కంటే తన సృష్టికర్త అయిన దేవుడే తనకు విలువైన వాడని అబ్రహాము భావించాడు. దానిని రుజువు చేయుటకు ఇస్సాకును సమర్పణ చేసి బలిగా ఇవ్వడానికి కూడా సిద్ధపడి ఉన్నాడు. ఇటువంటి త్యాగము చేసే నియమముతో జీవించే వారందరినీ దేవుడు ఘనపరుస్తాడు. మన డబ్బును లేక మన సమయమును ఇవ్వచ్చు, కానీ అది సరిపోదు. దాని కొరకు మనలను మనమే ఇచ్చుకోవాలి. ఆయనను అనుసరించువారు క్రీస్తును గూర్చి నేర్చుకొను ప్రతివారును అలా చేయుటకు ఇష్టపడవలెను. ఆయన శిష్యులుగా ఉండుటకు వారు తమకు కలిగిన యావత్తును ప్రాణముతో సహా తమ వస్తువులన్నిటినీ త్యాగము చేయుటకు సిద్ధముగా ఉండవలెను. మరి దీనిని చేయుటకు ఈ రాత్రి జీవాక్యము వినిచిన నీవు ఇష్టపడతావా? ఆలోచన చేసుకోవలసిందిగా మనవి చేస్తున్నాను. ప్రియులారా, రెండో విషయాన్ని మనము గమనిస్తే ఆయనను మనము విశ్వాసముతో వెంబడించాలి. రూతు తన అత్త పట్ల నిస్వార్థమైన విశ్వాసాన్ని చూపి వెంబడించినది. రూతు తన మాతృభూమిని, తల్లిదండ్రులను, తన దేవుళ్లను వదిలి తెలియని చోటికి నయోమితో బయలుదేరినది. యేసు ప్రభు విషయములో మన విశ్వాసము ఎలా ఉండాలో తెలియజేసే ఉదాహరణ ఇది. ప్రియులారా, అందుకు రూతు నా వెంబడి రావద్దనియు, నన్ను విడిచిపెట్టుమనియు, నన్ను బ్రతిమాలు కొనవద్దు, నువ్వు వెళ్ళే చోటికే నేను వచ్చేదను, నువ్వు నివసించే చోటునే నేను నివసించెదను, నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు అని చెప్పినట్లుగా లేఖన భాగములో మనము చదవగలము. ప్రియులారా, మూడవ విషయము మనం పరిశీలన చేస్తే వెలుగు కొరకు మనము ఆయనను వెంబడించాలి. వెలుగు అనగా సత్యము, దేవుని వాక్యమే సత్యము. మరలా యేసు, నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించువాడు చీకటిలో నడవక జీవపు వెలుగు కలిగి ఉండునని వారితో చెప్పెను అన్న వచనము ప్రకారము దేవుడి లోకమంతటికి ఇచ్చిన వెలుగు యేసు ప్రభు. ఈ భూమికి సూర్యగోళము ఎలానో మానవాళికి యేసు క్రీస్తు ప్రభుల వారు అలాగు. ఆయన జీవితము, పరిచర్య, ఆయన వాక్కులు దేవుని గురించి, మనిషి పాప విముక్తి గురించి, దేవుడు ఏమి చేస్తాడో, మనిషి ఏమి చేయాలో దాని గురించిన సత్యాన్ని వెల్లడి చేస్తున్నాయి. ఈ వెలుగు వాస్తవమైనప్పటికీ వాస్తవము కాని వాటికి, సత్యానికి అసత్యానికి ఉన్న తేడాను స్పష్టము చేస్తుంది. అది పరలోకానికి మార్గము చూపుతుంది. అయితే ప్రియులారా, క్రీస్తును అనుసరించే వారికి ఈ వెలుగు పనికి వస్తుంది. అనుసరించడము అంటే నమ్మిక ఉంచి విధేయత చూపడం. మనము ఆయన నుండి వెనక్కి తగ్గితే జీవితంలోని అతి ప్రాముఖ్యమైన విషయాల గురించి తెలియక చీకట్లోనూ అజ్ఞానములోనూ ఉండిపోతాం. యేసును అనుసరించేవారు ఇప్పుడు వెలుగులో ఉన్నారు. వేరే పరిస్థితుల్లో చూడలేని అనేక సత్యాలను వారు చూడగలుగుతారు. ప్రియులారా, తాము ఎక్కడికి వెళుతున్నది వారికి తెలుస్తుంది. అవిశ్వాసులు ఇప్పుడు చీకటిలో ఉన్నారు. అందువల్ల నాకు చేయగలిగిందల్లా వెలుగును నిరాకరించి ఆత్మ సంబంధమైన విషయాల గురించి ఊహాగానాలు చేయడమే. వారు శాశ్వత అంధకారములోనికి వెళ్ళిపోతారు. మొక్కలకు జీవము కావాలంటే వెలుగు కావాలి. మనం ఈ లోకములో బ్రతకాలంటే మనకు వాక్యము కావాలి. అందుకే దావీదు నీ వాక్యమే నన్ను బ్రతికించుము అని అన్నట్లుగా మనము చదవగలము. జీవపు వెలుగు కలిగి అనే మాటకు బహుశా జీవము ఆయన శాంతి, లేక సజీవమైన వెలుగు, లేదా జీవాన్నిచ్చే శాంతి, లేదా జీవము నుండి ప్రసరించే కాంతి, లేక పై అర్థాలన్నీ కూడా కావచ్చు. ఇక్కడ అతి ప్రాముఖ్యమైన ప్రశ్న ఉంది. క్రీస్తు ఇచ్చే వెలుగును నిజముగా ఈరోజు జీవాక్యము వినిచిన మనము కోరుతున్నామా, లేక మనము చీకటిలో తృప్తిపడి ఊరుకుంటున్నామా? మనల్ని మనము ఈ రాత్రి పరిశీలన చేసుకుందాం. ప్రియ సహోదరి సహోదరులారా, నాలుగవ విషయాన్ని మనము గమనిస్తే సేవ కొరకు ఆయన్ను మనము వెంబడించాలి. పరిశుద్ధ లేఖన భాగములో ఈ విధముగా వ్రాయబడి ఉంది. నా వెంబడి రండి, నేను మిమ్ము మనుషులను పట్టు జాలరులనుగా చేతునని వారితో చెప్పెను. వెంటనే వారు తమ వలలు విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, యేసు క్రీస్తు దాసుడును అపోస్తలుడుగా నుండుటకు పిలువబడినవాడు. వారు క్రీస్తును త్యాగపూరితముగా అనుసరిస్తూ ఉండగా ఆయన వారిని అలా తయారు చేస్తాడు. అందువలనే సాధారణమైన పామరులను, నిరుపేదలైన జాలరులను ప్రపంచాన్ని తలకిందులు చేసిన అపోస్తలులుగా దేవుడు మార్చాడు. ఆయనిచ్చే ఆత్మ ద్వారా ఆయన ఉపదేశాలను విధేయతతో వింటూ ఆయన మార్గాన్ని అనుసరించిన అలా జరుగుతుంది. అపోస్తలుల కార్యముల పుస్తకములోను వారు రాసిన లేఖల్లోనూ వారు మనుషులను పట్టే గొప్ప జాలరులుగా తయారైన సంగతిని మనము చూడగలము. ప్రియ సహోదరి సహోదరుడా, మనుషుల్లో నుంచి తన సేవకులుగా ఉండటానికి దేవుడు కొందరిని పిలవడములో ఆయన సర్వాధిపత్య నిర్ణయానికి ఇది మరొక ఉదాహరణ. సేవ కొరకు తమ వలలు కూడా విడిచిపెట్టి వారు ఆయనను వెంబడించారు. వెంటనే వారు తమ వలలు విడిచి ఆయనను వెంబడించిరి అని పరిశుద్ధ లేఖన భాగములో వ్రాసి ఉన్నట్లుగా మనము చదవగలము. ప్రియ సహోదరి సహోదరుడా, ఒకడు నన్ను సేవించిన ఎడల నన్ను వెంబడింపవలెను, అప్పుడు నేను ఎక్కడ ఉందునో అక్కడ నా సేవకుడును ఉండును. ఒకడు నన్ను సేవించిన ఎడల నా తండ్రి అతన్ని ఘనపరచును అని యేసు క్రీస్తు ప్రభుల వారు సెలవిచ్చినట్లుగా మనము చదవగలము. యేసును వెంబడించువారు పౌలు మాదిరిగా దాసులుగా ఉండి వెంబడించాలి. కానీ ఈ దినాలలో ఎంతో విచారకరముగా సేవకులైన వారు యజమానులుగా మారి ప్రభువును వెంబడిస్తున్నారు. అది ఎంత దౌర్భాగ్యం. ప్రియ సహోదరి సహోదరుడా, ఐదో విషయాన్ని మనము పరిశీలన చేస్తే ఉపేక్షించుకొని వెంబడించాలి. అనగా లోబడి తమ సమస్తాన్ని వదిలి దేవుణ్ణి వెంబడించారు. యేసు వీరిని పిలిచిన పిలుపులో ప్రభావము, అధికారాన్ని బట్టి వారు తక్షణమే లోబడిన విషయాన్ని గమనించండి. మరియు ఆయన అందరితో ఇట్లా నేను, ఎవడైనను నన్ను వెంబడింపగోరిన యెడల తన్ను తాను ఉపేక్షించుకొని ప్రతిదినము తన సిలువను ఎత్తుకొని నన్ను వెంబడింపవలెను. ప్రియ సహోదరి సహోదరుడా, సిలువనెత్తుకొని వెంబడించువాడు తనను తాను ఉపేక్షించుకోవాలి. అనగా త్యాగపూరితమైన జీవితము జీవించాలి. స్వార్థ త్యాగము, తనను పరిత్యజించుకోవడము నిజమైన క్రైస్తవ్యంలో ప్రధానమైన భాగము. తనను హెచ్చించుకోవడము, తనను తాను గుర్తించి గొప్పగా ప్రవర్తించడము మొదలైన వాటిని బోధించే అన్ని వేదాంతాలకు ఇది వ్యతిరేకం. ప్రియ సహోదరి సహోదరుడా, పరిశుద్ధ లేఖన భాగము ప్రకారము మనుషులందరి విషయములో నేను అంటే అహము అనేది భ్రష్టము, పాపభరితము, మరణానికి పాత్రము అయినదే. ఇది కేవలము శరీరం ఒకటే కాదు, స్వభావ సిద్ధంగా వ్యక్తి మొత్తముగా అంటే అతని ఆలోచనలు, కోరికలు, చర్యలన్నీ నేను క్రిందికే వస్తాయి. తన కోసమే జీవించే వ్యక్తి దేవుని కోసము జీవించడము అసాధ్యము. అయితే దేవుని కోసము జీవించడం అన్నది మనుషులకున్న ముఖ్య విధి, ఆధిక్యత. ప్రియ సహోదరి సహోదరుడా, యేసు పిలుపును అందుకొని మత్తయి సమస్తాన్ని వదిలి ప్రభువును వెంబడించాడు. యేసు అక్కడి నుండి వెలుచు సుంకపు మెట్టునొద్ద కూర్చుండి ఉన్న మత్తయ్యను ఒక మనిషిని చూచి నన్ను వెంబడించుమని అతనితో చెప్పగా అతడు లేచి ఆయనను వెంబడించెను. యేసు ఇట్లనెను, ఆ ప్రకారమే మీలో ఆ ప్రకారమే మీలో తనకు కలిగినదంతయు విడిచి పెట్టని వాడు నా శిష్యుడు కానేరడు. వేరే విధానములో ఎవరు దేవుణ్ణి సేవింపలేరు. క్రీస్తు సంఘమును ప్రేమించి మరి దాని కొరకు తన్ను తాను అప్పగించుకొనెను. సంఘమును కట్టుటకు యేసు సంఘమును ఏ విధముగా ప్రేమించి ఉన్నాడో అదే విధముగా మనము ప్రేమించబద్ధులమై ఉన్నాము. ప్రియ సహోదరి సహోదరుడా, ఆరవ విషయాన్ని మనము పరిశీలన చేసినట్లయితే జీవజలముల కొరకు వెంబడించాలి. అందరూ ఆత్మ సంబంధమైన ఒకే పానీయమును పానము చేసిరి. ఎలయనగా తమ్మును వెంబడించిన ఆత్మ సంబంధమైన బండలోనిది త్రాగిరి. ఆ బండ క్రీస్తే. ప్రియ సహోదరి సహోదరుడా, మన్నాను నీటిని దేవుని ఆత్మ అద్భుత రీతిగా తనను వెంబడిస్తున్న వారికిచ్చాడు. నీరు పెల్లుబికిన బండ జీవజలాన్నిచ్చే క్రీస్తుకు సూచనగా సాదృశ్యముగా ఉంది. పాత నిబంధన గ్రంథములో ఎక్కడ ఇశ్రాయేలు వారు ఎడారిలో ప్రయాణము చేస్తూ పోతూ ఉండగా బహుశా ఆ బండ నుంచి వెలువడిన నీరు వారి వెనకాలే వెళ్ళి ఉండి ఉండవచ్చును. బండను చీల్చగా నీళ్లు ఉబికి వచ్చెను, ఎడారులలో అవి ఏరులై పారెను అని లేఖన భాగములో వ్రాయబడి ఉన్నది. కానీ క్రీస్తు స్వయముగా వారి వెంట వెళుతూ వారి అవసరతలన్నీ తీర్చాడు. దారి వెంట వెళుతూ వారిని పోషించిన బండ క్రీస్తేనని పౌలు చెప్తున్నాడు. పాత నిబంధన గ్రంథములో బండ ఒకే నిజదేవుడైన యేసుకు గుర్తు. ఈ విధముగా క్రీస్తే యెహోవా అని పౌలు చెప్తున్నట్లుగా మనము గమనించగలము. ప్రియ సహోదరి సహోదరుడా, చివరి విషయాన్ని మనము పరిశీలన చేస్తే నిత్య జీవము కొరకు మనం ఆయనను వెంబడించాలి. చాలామంది యేసును అనుసరించుట మానుకొని వెనక్కు మళ్ళీపోయే సందర్భంలో మీరు కూడా వెళ్ళిపోవాలని ఆలోచన కలిగి ఉన్నారా అని పన్నెండు మందిని యేసు క్రీస్తు ప్రభువు అడిగాడు. అయితే నిత్య జీవమిచ్చే యేసుని విడవకుండా వెంబడిస్తామని పేతురు చెప్పినట్లుగా యోహాను సువార్తలో వ్రాయబడి ఉన్నది. అప్పటి నుండి ఆయన శిష్యులలో అనేకులు వెనక తీసి మరెన్నడూనూ ఆయనను వెంబడింపలేదు. కాబట్టి యేసు మీరు కూడా వెళ్ళిపోవలనని ఉన్నారా అని పన్నెండు మందిని అడగగా, సీమోను పేతురు, ప్రభువా, ఎవని యొద్దకు వెళ్ళుదుము? నీవే నిత్యజీవపు మాటలు గలవాడవు అని సెలవిచ్చినట్లుగా మనము గమనించగలము. తనను వెంబడిస్తున్న వారికి దేవుడు నిత్య జీవాన్ని ఇప్పుడే ఇస్తున్నాడు. క్రీస్తులో నమ్మకముంచిన వారికి శాశ్వత జీవాన్ని ఇవ్వగలడు. క్రీస్తొక్కడే శాశ్వత జీవాన్ని ఇవ్వగలడు. పొందవలసిన మార్గము ఇదొక్కటే. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, యేసు ప్రభు ఈ లోకములోనికి రావడంలోని ముఖ్య ఉద్దేశం ఇక్కడ స్పష్టంగా వెల్లడి అయింది. మనుషులు పాపములో నశించిపోతున్నారు. వారికి శాశ్వత జీవాన్ని ఇవ్వాలని దేవుని కోరిక. శాశ్వత జీవము కేవలము ఎప్పటికీ ఉండే జీవం మాత్రమే కాదు, అది మామూలు జీవానికి భిన్నంగా ఉత్తమంగా ఉన్నది. శాశ్వత జీవం అంటే పవిత్రమైనది, ఆత్మ సంబంధమైనది. అది పాపము, మరణము నీడ కూడా లేకుండా దేవునితోనే సహవాసములోని జీవము. ఆ జీవాన్ని ఈరోజు జీవాక్యము వినిచిన నీవు పొందాలంటే ఒక్కటే మార్గమని యేసు ప్రభు ఇక్కడ మరొకసారి స్పష్టముగా తెలియజేస్తున్నాడు. ఆయనలో నమ్మకముంచడమే ఆ మార్గం. శాశ్వతముగా నరకములో నశించిపోవడానికి, దేవునితో అనంతకాలము జీవించడానికి ఉన్న తేడా క్రీస్తులో నమ్మకముంచడంలోనే ఉంది. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములో కుమారుని యందు విశ్వాసముంచువాడే నిత్య జీవము గలవాడు, నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచువాడు నిత్య జీవము గలవాడు, వాడు తీర్పులోనికి రాక మరణములో నుండి జీవములోనికి దాటి ఉన్నాడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అన్న వచనము ప్రకారము మనము ఆయనను వెంబడించే వారిగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, యేసు క్రీస్తు ప్రభువారు సిలువపై ఉన్న విషయాన్ని తెలుపునట్లు ఒక యవనస్తుల గుంపు కలిసి ఒక చిన్న డ్రామా వేశారు. ఆ డ్రామాలో సిలువపై పెట్టబడిన యవనస్తుని పై క్రింద నుండి ఒక యవనస్తుడు ఉమ్మివేశాడు. అది డ్రామాలో భాగం మాత్రమే. కానీ ఆ సిలువపై ఉన్న యవనస్తుడు వెంటనే ఆ సిలువపై నుండి క్రిందికి దిగి ఆ ఉమ్మివేసిన యవనస్తుని దగ్గరికి వచ్చి నీ సంగతి చెప్తాను అన్నాడంట.
ఇది వింటుంటే నవ్వు వస్తుంది, కానీ చాలామంది క్రైస్తవులు ఇలాగే ఉన్నారు. క్రీస్తును ధరించాలంటే ధరించినట్లు నటిస్తున్నారు, కానీ జీవించుటలేదు. ప్రియ సహోదరి సహోదరుడా, క్రీస్తు స్వారూప్యములోనికి మనము మార్పు చెందగలగాలి. మరణించిన వానితో అపవాదికి పని లేదు. జీవ మరణముల మధ్య కొట్టుమిట్టాడుతున్న వానిని శోధనలు, ఇరుకులు, ఇబ్బందుల ద్వారా మరణము వైపు లాగుతూ ఉంటాడు. నీవు ఆ స్థితిలో ఉన్నావేమో చూడు. నీవు నీ స్వంత ఇష్టాన్ని, నీవు చేయదలిచిన దానిని విడిచే వరకు నీవు ఆ సిలువను మోసే అనుభవంలోనికి రాలేవు. నీవు మరణించకపోతే క్రీస్తు యొక్క పునరుద్ధాన శక్తిని నీవు అనుభవించలేవు. పరిశుద్ధ లేఖన భాగములో నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇకను జీవించువాడను నేను కాను, క్రీస్తే నాయందు జీవించున్నాడు. నేనిప్పుడు శరీరమందు జీవించిన జీవితము నన్ను ప్రేమించి నా కొరకు తన్ను తాను అప్పగించుకొనిన దేవుని కుమారుని అందలు విశ్వాసము వలన జీవించున్నాను అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, చాలామంది ప్రభువును వెంబడించకుండా తప్పిపోవచ్చు, వారి జీవితాలను వ్యర్థం చేసుకొనుచున్నారు. ఆ విధముగా కాకుండా ఆయనకు మన జీవితాన్ని సమర్పణ చేసే మార్గమును చూపించమని దేవుని అడుగుదాం. నా గొర్రెలు నా స్వరము వినును, నేను వాటిని ఎరుగుదును, అవి నన్ను వెంబడించును, నేను వాటికి నిత్య జీవమునిచ్చున్నాను. యేసుని వెంబడించని వారికి, తిరగబడిన వారికి శిక్ష తప్పదు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, యేసు క్రీస్తు ప్రభు తిరిగి వచ్చినప్పుడు మరియు నీవు ఆయన ఎదుట నిలువబడినప్పుడు నీవు జీవించిన విధానమును బట్టి చింతించవలసి ఉండునా, లేక దేవుని రాజ్యమునకు ఉపయోగకరమైన జీవితమును ప్రభువుకి చూపించగలవా? పరిశీలించుకుందామా? అందరము ఒక్క నిమిషము కళ్ళు మూసుకొని దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, నీ వాక్యము సెలవిచ్చిన ప్రకారము నిన్ను వెంబడింపగోరినవాడు అయ్యా తనను తాను ఉపేక్షించుకొని తన సిలువనెత్తుకొని వెంబడింపవలని నీ వాక్యము సెలవిచ్చిన విధముగా నా తండ్రి ప్రతిదినము మా సిలువనెత్తుకొని నిన్ను వెంబడించే వారిగా మాకు నీ కృపను దయచేయండి. అయ్యా, మేము విశ్వాసముతో వెంబడించే వారిగా, నీలో ఉన్న వెలుగు కొరకు వెంబడించే వారిగా, నీ సేవ చేయుట కొరకు నిన్ను వెంబడించే వారిగా మమ్మల్ని మేము ఉపేక్షించుకొని అయ్యా నిన్ను వెంబడించే వారిగా మమ్మల్ని మార్చమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డను మీరు ప్రత్యేకముగా జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటము దయచేసి రాబోయే కాలమంతా కూడా నా తండ్రి వారి జీవితంలో సంతోషకరమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాం. ప్రపంచంలో శాంతి సమాధానాలను కల్పించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకముగా మీ పాద సన్నిధిలో ప్రార్థిస్తున్నాను. అయ్యా, బిడ్డలు ఆసక్తిగా ఇప్పటి వరకు వాక్యాన్ని విని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రార్థన మనవులు నాకు తెలియజేస్తున్నారు. అలాంటి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను ఈరోజు మీ పాద సన్నిధిలో పెడుతున్నాను. అయ్యా, వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారికి జవాబును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనకు జవాబును దయచేసి వారి జీవితాల్లో, వారి కుటుంబాల్లో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపల భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు పవిత్రమైన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.